నా పేరు జయరాజ్ అన్న, దుబ్బచాల నుంచి వచ్చిన, మహేశ్వరం మండలం, రంగారెడ్డి డిస్టిక్. ఇది రెండోసారి అన్న రావడం. ఫస్ట్ వచ్చి చూశాను అంతే. మా ఫ్రెండ్ని వచ్చి చూసినాం రేట్స్ ఏమున్నాయని. మొన్న 3-4 ఉన్నా బయట, మళ్ళీ ఒకటి తీసుకోదామంటే వచ్చిన. కట్ ఇది తీసుకున్నాం అన్న. ఇది 1,10,000 చెప్పిండు అన్న, చెప్పడం 1,10,000 చెప్పిండు. ఓ 76,000కి ఇచ్చిండు లాస్ట్కు.
ఎన్ని నెలల సుడి?
5 నెలల సుడి ఉంది, 5 నెలల సుడి. చెక్ చేపించినామన్న. ముర్రా ముర్రా అంటున్నారు అన్న, హర్యానా.
హర్యానా.
ఇది ఇప్పుడు మూడో అవుతుంట.
ఇప్పుడు ఇంత మూడో లాక్టేషన్.
ఉందన్న మాకు ఒక 1 ఇయర్ అవుతుంది. ఫస్ట్ ఒక ఆవు ఉండే అన్న, తర్వాత 2 తెచ్చుకున్నాం, మళ్ళీ ఇది ఒకటి తీసుకొస్తున్నాం. రెండే ఉన్నాయి. డిగ్రీ కంప్లీట్ అయిపోయింది. ఇక స్టడీ ఏం చేయలేక ఇక ఇబ్బంది పడి బల్ల తెచ్చుకుందామని చూస్తున్నాం. ఫస్ట్ ఆవు చిన్న లాగదూడు ఉండే, దాని నుంచి స్టార్ట్ చేసినాం. ఇక ఉంటున్నాయి కదా మంచిగా సంపాదన వస్తుంది. ఇంతకుముందు ఉండే తీసేసినాం స్టడీ కోసం, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ పెట్టుకుంటున్నాం సెకండ్ టైం అన్న. మొత్తం తిరిగాం. ప్రైజులు అంటే 1,00,000 రూపాయలు, 1,30,000, 80,000, 70,000, 50,000, 40,000 వరకు కూడా ఉన్నాయి.
గేదెని బట్టి రేటు.
గేదెని బట్టి రేటు, గేదెని బట్టి రేటు ఉన్నాయన్న. ఒక రెండో అయితే మూడో అయితే బళ్ళు అయితే వస్తున్నాయి అన్న 1,00,000 రూపాయల వరకు, 1,10,000
ఇప్పుడు 1,10,000 బర్రె, 1,10,000 బర్రె రేట్ అలా ఉంది. అది సుడి 6 నెలలు 7 నెలల సుడి బర్రె ఉంటుంది.
అట్లా సుడి పట్టున్నాయి.
సమ్మర్ అని పాల డిమాండ్ ఉంటుంది, కానీ పాలు తగ్గుతాయి, గేదెలు దొరకాయి మార్కెట్లో.
ఇర పాల డిమాండ్ ఉంటుంది కానీ
అట్లా అని రేట్ ఎక్కువ అది చేస్తారు.
అట్లా అని
గడ్డి దొరకదు ఇప్పుడు రైతుల దగ్గర, పాలు వెళ్ళాయి, అట్లా అని రేట్ ఎక్కువ తీసుకుంటారు.
అట్లా అని తెచ్చుకుంటారు రైతులు.
పాల రేట్ మాత్రం అబ్బాయి అంతే అన్న, పాల రేట్ లేదు,
మాదైతే 50-55 రూపాయలు అన్న. పాల రేట్ లేదు మన హైదరాబాద్ దగ్గర ఉన్నా సరే కానీ పాల రేట్ లేదు మనకు.
పాల రేట్ లేదు, అది ప్రాబ్లం
లేదన్న, పాలు పట్టుకోవడానికి వస్తారు, ఊర్లోనే వస్తాం పాలలకు.
ఊర్లో.
ఇక తక్కువ రేటు ఉందన్న, ఇక మనం రీజనబుల్ అయితే రేట్ లేదు, ప్రత్యామ్నాయంగా మనం చూసుకోవాలి మనం
ఇక అందుకే కొంచెం తక్కువ రేట్లో గేదెలు వస్తే కొంచెం మనం ఎక్కువ బెనిఫిట్ అవుదాం అన్నట్టు ఈ సుడి గేదెలకు తీసుకుంటాం. పచ్చి గేదెలకు వెళ్ళాలంటే ఇప్పుడు 1,50,000, 1,30,000, 1,40,000 చెప్తున్నారు.
అట్లా.
అది మళ్ళీ ఆడికి వచ్చిన గ్యారంటీ 4 6 అని చెప్తాడు, మనకు 4 ఇస్తుందా 3 ఇస్తుందా తెలియదు. మేము బ్రోకర్లని పట్టుకోలేము ఇక్కడ, మేము డైరెక్ట్ రైతులం, మేము డైరెక్ట్ కొన్నాం వాళ్ళ దగ్గర. ఈ బ్రోకర్ని పట్టుకుంటే 5-10 వేలు మళ్ళీ మనం రైతు లాస్ అయిపోతున్నాడు. అందుకే కొంచెం జాగ్రత్త చూసి గేదెని కొనాలి. ఈ డాక్టర్ చెప్తాడు మంచిగా మనకు 5-6 నెలలు చెప్తాడు, ఒక నెల కొంచెం తగ్గించి మనం రైతు అనేది కొంచెం చూసుకుంటే మనం చాలా బెనిఫిట్లో ఉంటాం. కొత్తగా వచ్చిన వాళ్ళు చాలా కష్టం అన్న, కొంచెం తెలిసిన అనుభవం ఉన్న రైతుని తోలుకొచ్చి మనం గేదెని కొంటేనే కొద్దిగా బెనిఫిట్ అందులో, లేకపోతే మనం లాస్ అయిపోతాం. మళ్ళీ ఇక్కడ మోసాలు ఎక్కువ ఉంటాయి కొంచెం. అది ఎక్కువ చెప్తూ ఉంటారు. ఇప్పుడు దీనికి 1,10,000 చెప్పారు, 1,10,000 చెప్పారు గేదెకి. ఇక మేము 50కి అడిగినాం దాన్ని, 50కి అడిగితే ఇయ్యలేదు. ఇక అన్న 70కి అడిగాడు, ఇక ఫైనల్ 76కి తీసుకున్నాం. అదే బ్రోకర్ ఉంటే 85-90 వేలకి చెప్తున్నా దాన్ని. అది ప్రాబ్లం. అందుకే డైరెక్ట్ కొనాలి ఏది ఉన్నా ఇక్కడ జెన్యున్ బ్రీడ్ మంచిదన్న. బ్రీడ్ని బట్టి ఇప్పుడు దీంట్లో మళ్ళీ ముదురు గేదె తీసుకున్నా మనకు ప్రాబ్లమే, మళ్ళీ అది ఆడికి వెళ్ళినాక మనకు సక్సెస్ అవుతుందా కాదా మళ్ళీ ప్రాబ్లం. కొంచెం లేత తీసుకుందాం అనుకో, కొంచెం ఒక మన తను ఒక ఈత మంచి పెరిగినా మళ్ళీ మనకు బెనిఫిట్లో ఉంటాం, మళ్ళీ అమ్ముకున్నా మనకు డబ్బు రావాలి. అది జాగ్రత్త, చాలా జాగ్రత్త తీసుకోవాలి ప్రతి ఒక్క సంతలో, ఈ సంతలో అని కాదు ప్రతి ఒక్క సంతలో ఇట్లా జాగ్రత్త ఉండాలి. ఉన్నాయి మా దగ్గర ఇక్కడ మార్కెట్ ఉంది కానీ రేట్లు ఏ దాన్ని బట్టి ఆ దాని రేట్ ఉంది, గేదెని బట్టి రేట్ ఉంది. ఇప్పుడు అక్కడ మొత్తం పచ్చి గేదెలు వస్తాయి, ఆ 1,30,000 1,40,000 అని చెప్తాడు అంగట్లో వాడు. దాన్ని ఏం కొంటాం మనం? పాల రేట్ లేదు, తీసుకొస్తాం 1,30,000 అయినా తీసుకొస్తాం, కానీ ఇక్కడ 70 రూపాయలు 80 రూపాయలు లీటర్ ఉన్నా దానికి దానికి గిట్టుబాటు అవుతుంది. లేదు 55 రూపాయలు దాని దాన ఖర్చు, దాని మెయింటెనెన్స్, దానికి ఏమవుతుంది అట్లా అన్నట్టు కొంచెం సూడి గేదెలకు ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నాం. మాకు ఇప్పుడు ప్రస్తుతానికి నాకు 15 గేదెలు ఉన్నాయి, 15 గేదెలు 2 ఆవులు ఉన్నాయి. మేము dairy ఫీల్డ్లోనే ఉండిపోయినాము అంతే. అలా ఇంకా పెడదామని ఉంది కానీ రేట్లను చూసి కొంచెం ఇబ్బంది అవుతుంది, అందుకే సుడి గేదెలకు కొంత ఇద్దామని.
కొత్తగా dairy farm రంగంలోకి రావాలంటే ఎన్ని బర్రెలతో స్టార్ట్ చేసుకోవాలి dairy farm?
కొత్తగా రావాలంటే కొద్దిగా మనం చూసి మన అనుభవం ప్రకారం వచ్చి సక్సెస్ అవుతాం, మనం కరెక్ట్ పట్టుదల ఉంది దీంట్లో అనుభవం అవుతామంటేనే దిగాలి, లేకపోతే ఫెయిల్ ఇది. అట్లా లక్షల్లో ఒకటేసారి గిట్టుబాటు కాదు. ఫస్ట్ ఒక 5 తీసుకోవాలి మనం. ఫస్ట్ ఒక 5 తీసుకున్న తర్వాత సక్సెస్ అయిన తర్వాత మళ్ళీ ఒక 3 months 4 months back తర్వాత మళ్ళీ ఒక 5 తీసుకుంటే అలా రన్నింగ్ కంటిన్యూ చేయొచ్చు. మళ్ళీ ఇది సుడికి వెళ్తుంది, ఇది మళ్ళీ milk ప్రోడక్ట్ అవుతుంది. అలా మనం రన్నింగ్ రొటేషన్ చేస్తున్న కొద్దిగా dairy లాస్ అనేది ఏమి ఉండదు. నువ్వు ఒకటేసారి 10 తెచ్చి 10 ఒకటేసారి milk బంద్ చేసినాం అనుకో లాస్ అయిపోతాం అంతే. గ్రాస్ చాలా ఉండాలి, గ్రాస్ అయితే మినిమం గ్రాస్ ఉండాలి, పచ్చి గ్రాస్ ఉండాలి, మనకు సొంతం గ్రాస్ ఎక్కువ ఉండాలి. ఇప్పుడు నువ్వు కొని గ్రాస్ను కొని మళ్ళీ వేస్తే మళ్ళీ మనం బెనిఫిట్ ఏమి ఉండదు దాంట్లో. గ్రాస్ మనకు ఓన్ గ్రాస్ ఉండాలి అనా, ఓన్ ల్యాండ్ ఉండాలి, గ్రాస్ ఉండాలి. మనం ఇంటి వాళ్ళు ఎక్కువ చేసుకోవాలి గేదెల దగ్గర. మేము జీతాన్ని పెడితే మనం లాస్ అయిపోతాం. మళ్ళీ వాడికి 20,000 ఇవ్వాలి, ఫుడ్ ఇవ్వాలి, డైలీ సాయంత్రం పొద్దున్న లీటర్ పాలు ఇవ్వాలి, వాడికి మళ్ళీ ఇబ్బంది. సొంతంగా చేసుకుంటే dairy ఫామ్లో మనం చాలా బెటర్. అది లాస్ అది తెలియక కొంతమంది అలా చేస్తారు. కానీ ఒక 2 years వరకు మనం చాలా కష్టపడాలన్న. 1.5 year నుంచి 2 years వరకు కష్టపడితే 10 బఫెలోస్ నుంచి థర్డ్ నుంచి మనం బెనిఫిట్లో ఉంటాం.
ఫస్ట్ లాక్టేషన్ తీసుకోవాలా, సెకండ్ లాక్టేషన్?
సెకండ్ లాక్టేషన్ నుంచి తీసుకోవాలన్న గేదెను. సెకండ్ థర్డ్ మధ్యలో తీసుకుంటే మనకు పాల దిగుబడి ఎక్కువ ఉంటుంది. ఫస్ట్ లాక్టేషన్లో బర్రె గేదె ఉంటుంది, సొమ్ము మనకు ఉంటుంది, కాకపోతే ఓ 3 4 అలా ఇస్తుంది. అదే సెకండ్ థర్డ్ లాక్టేషన్లో 6 7 ఆ మిల్కింగ్ అనే ప్రోడక్ట్ వస్తుంది మనకి. అలా సెకండ్ థర్డ్ లాక్టేషన్లో గేదె తీసుకోవాలి. పాలు పూటకి 7 లీటర్లు అని చెప్పారు, కాకపోతే ఇప్పుడు సుడి గేదె అది ఇప్పుడు పూటకు 4 ఇస్తుందంట పొద్దున్నే, only one time milking. One time milking. So 5 months pregnancy. దూడ లేదన్న, దూడ లేదు
ఇంకా తీసుకుంటావా మరి?
అన్న.
ఇంకా తీసుకుంటావా?
చూస్తున్నాం, తీసుకుందామని ఇంకోటి చూస్తున్నాం. అలా రేట్లు అయితే బీభత్సంగా ఉన్నాయన్న, టూ మచ్ ఉన్నాయి.
ఎలా ఉన్నాయి రేట్లు? ఎలా ఉన్నాయి?
కొద్దిగా సమ్మర్ కదా, పాల మిల్కింగ్ తక్కువ ఉంది కాబట్టి రేట్లు ఎక్కువనే ఉన్నాయి.
బ్రీడ్లు ఏ క్వాలిటీ వచ్చినాయి అన్న?
బ్రీడ్లో హర్యానా ఎక్కువ ఉంది, హర్యానా బన్నీ బాగుంది, జఫరాబాదీ కూడా ఉంది. జఫరాబాదీ రేట్ ఎక్కువ ఉంది. అలా హెవీ సైజు బఫెలోస్ ఉన్నాయి.
జఫరాబాద్ మంచి పాల దిగుబడి అంటారు కదా,
జఫరాబాదీ దిగుబడే కానీ దాన్ని తగ్గట్టు మనం ఫుడ్ పెట్టాలి, మెయింటెనెన్స్ చేయాలి దాన్ని. జఫరాబాదీలో లాస్ ఏముండదు రైతు దగ్గర, కానీ దాని తగ్గట్టు ఫుడ్ మెయింటైన్ చేస్తే అదే బెటర్. బన్నీ ముర్రా కంటే అదే బెటర్ జఫరాబాదీ.
పాలు స్టార్ట్
ఫ్యాట్ బాగా వస్తుంది అది.
అంటే ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ ఎంత
ట్రాన్స్పోర్ట్ మాకు సొంత వెహికల్ ఉందన్న, సొంత వెహికల్, మా ఆటో ఉంది, సొంతం ఆటో ఉంది.
తీసుకుంటావా మరి?
తీసుకుంటామన్న, చూస్తున్నాం.
ఇంకా నెక్స్ట్ వీక్ వస్తావా మళ్ళా?
నెక్స్ట్ వీక్ రావాలి, చూద్దాం. ఇప్పుడు తీసుకెళ్ళినాక చూసి వద్దామని.
ఇక్కడ రైతులు వచ్చి తీసుకోవడానికి Erragadda అనుకూలమైన వాతావరణం
అంటే అనుకూలమైన మార్కెటే కానీ కొద్దిగా మధ్య బ్రోకర్లను నమ్మకుండా డైరెక్ట్ మాట్లాడుకుంటే మనకు బెనిఫిట్లో ఉంటాం. 5-10 వేలు లాస్ లేకుండా మంచిగా ఉంటుంది.
అడుగుతూ తీసుకోవాలి.
అడుగు తీసుకోవాలి, అంతే అన్న.